లోకేష్ విజన్ అమలైతే మంగళగిరి నియోజకవర్గం దేశంలోనే నెంబర్ వన్ తయారవుతుందని nara brahmani చెప్పారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా మంగళగిరి పరిధి బేతపూడి మల్లెతోటలో పనిచేస్తున్న కూలీలను ఆదివారం బ్రాహ్మణి కలిశారు. అనంతరం బ్రాహ్మణి మాట్లాడుతూ ఒకప్పుడు రాళ్లు రప్పలతో నిండిన హైదరాబాద్ హైటెక్ సిటీ నిర్మాణం ద్వారా విశ్వనగరంగా మార్చిన దార్శనికుడు చంద్రబాబు అని అన్నారు. అదే ఆలోచనలో లోకేష్ ఉన్నారని చెప్పారు. ఎల్లప్పుడూ ప్రజాక్షేమాన్ని కాంక్షించే చంద్రబాబుపై తప్పుడు కేసులు పెట్టి యాభై మూడు రోజుల పాటు అక్రమంగా జైలు నిర్బంధించారని, కక్షపూరిత రాజకీయాలకు రాబోయే ఎన్నికల్లో ప్రజలే తగిన గుణపాఠం చెప్తారని అన్నారు.
పరిపాలన అందేవాళ్ళు. మరి మా రాష్ట్రం డెవలప్ కావాలంటే మంచి పరిపాలన కావాలి. పేదలందరూ బతకాలంటే మంచి పరిపాలన కావాలి. అసలు పరిపాలన అందించే మంచి రాజుగారు కావాలి. మరి
రాజధాని లేదు, ధరలన్నీ పెరిగిపోయాయి, నీళ్ళ
పెరిగిపోయినాయి. కందిపప్పు గత ప్రభుత్వం డెబ్బై రూపాయలు అయితే వాళ్ళు నూట డెబ్బై రూపాయలు, చింతపండు వంద అయితే వాళ్ళు రెండు వందల నలభై రూపాయలు.
సో మీరు ఈ పనులు చేసుకుని ఏదో కొంచెం
ఈ పనులు చేసుకొని బతకాలి. మరి మేము ఎట్లా బతకాలి?
పింఛన్ కట్ చేస్తా.
పెన్షన్ కూడా కట్ చేస్తున్నారండి.
కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందండి.
ఇప్పుడు యూనిట్లు ఎక్కువ కాలినందుకు కరెంటు బిల్లు కట్టు.
కరెంటు బిల్లు వస్తే మూడు వందల కంటే ఎక్కువ వస్తే
సో ఎంతమందికి కట్ చేశారండి? ఇక్కడ మీ అందరికి కట్ చేసేసారా?
పద్దెనిమిది ఏళ్ళు ఇస్తాడు అన్నాడు, రెండు సంవత్సరాలు ఇచ్చాడు, ఇవ్వల ఆపేశాడు.
అదే ఇస్తానని చెప్పి వేరే వేరే ధరలు పెట్టి పెరిగేసరికి ఇది కూడా ఇవ్వట్లేరు.
మేము పథకాలకు ఆశపడతలేదండి, పరిపాలన బాగోవాలని కోరుకుంటున్నాము.
ఏం కావాలనుకుంటున్నారమ్మా?
మంచి పరిపాలన అందియాలనుకుంటున్నాం. పథకాలకు ఆశపడతల్లా, వాళ్ళు ఇస్తారు రేపు తినేసేస్తాం ఊరుకుంటాం.
అదే అంతే అంతే.
మంచి
మీరు చెప్పినట్టు మంచి రాజు మంచి రాజులు ఉంటే, మంచి పరిపాలన ఉంటే.
మంచి పరిపాలన అందాలి, మంచి రాజధాని కావాలి, మంచి ఫ్యాక్టరీలు కావాలి. ఇప్పుడు మాకు చదువుకునే పిల్లలు లేరు. చదువుకునే పిల్లలైనా భవిష్యత్తు బాగుంటుంది కదా. మాకు సెంటు పులి పొలం లేదు, అయినా కూడా రాష్ట్రం డెవలప్ కావాలని కోరుకుంటున్నాం.
మీ పిల్లలు ఏం చేస్తున్నారమ్మా?
మా పిల్లలు ఇద్దరు ఆడపిల్లలు పెళ్ళిళ్ళు అయినాయి. ఒక అబ్బాయి అబ్బాయి పది చదివాడు, ఏదో పని చేసుకొని బతుకుతాడు.
ఓకే, అతను ఏం చేస్తున్నారు? సో జాబ్స్ అన్నా కూడా కష్టమే ఇప్పుడు, ఇండస్ట్రీలు రావట్లేవు, ఏమీ రావట్లేదు.
కష్టమే. మరి మా కోళ్ళ చదువుకుంది, బీఏడి చేసింది, ఎంఎస్సీ చేసింది, ఏమీ లేదు.
మరి ఏమీ లేదా?
సచివాలయంలో రెండు మాటలు పెట్టాము, రెండు మాటలు చేయలేదు. మరి ఈ బాధలు
మీకు తెలుసు కదా, ఇప్పుడు మీకు తెలుసు కదా చంద్రబాబు నాయుడు గారు అంటే హైదరాబాద్ని కట్టింది ఆయనే, డెవలప్ చేసింది ఆయనే.
డెవలప్ చేసింది ఆయనే.
మాలాంటి వాళ్ళకి జాబ్స్ వచ్చాయి, మాలాంటి వాళ్ళకి ఇంత విద్య వచ్చింది ఆయన వల్లే. ఆయన ప్రత్యేకంగా మహిళలకి సంక్షేమం వచ్చినట్టు చేసింది.
ఆ హైదరాబాద్ డెవలప్ ఎట్లయిందో మేము కూడా డెవలప్ అటు కావాలని కోరుకుంటున్నాం.
తప్పకుండా అవుతుందండి, ఎందుకు అవదు?
అది
అక్కడ రాళ్ళు రప్పులు అప్పుడు, ఇక్కడ ఇంత అందంగా ఉండే చోట ఇక్కడ చాలా విద్య మీద అంత ఫోకస్ పెట్టేవాళ్ళు, చాలా కష్టపడేవాళ్ళు. తప్పకుండా జరుగుతుందండి.
అది అటువంటి పరిపాలన కావాలండి.
ఇంకొక ఐదు సంవత్సరాలు మన దగ్గర ఉంటే, మన చేతుల్లో ఉంటే, మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు తప్పి తప్పకుండా బాగుంటుంది.
అది పిల్లల భవిష్యత్తు బాగుంటుందని.
పెన్షన్ మీకు రావట్లేదు
పాతిక వందలు
ఏంటి? కరెంట్ బిల్ వల్ల, దేనివల్ల? అసలు అసలు లేదు, అసలు తీసేశారు.
కరెంటే లేదు నాకు.
రాజధాని పింఛనని రెండు వేలన్నర ఇచ్చారు కదా అప్పుడు, అవి తీసేసాడు.
అవును అవును.
అవి తీసేసాడమ్మ.
సో ఉండే ఉండే బెనిఫిట్లు తీసేశారు, కొత్తవి రావట్లేవు. ఇక్కడి నుంచేనా అండి? మీదేనా? నేను పట్టుకోగలుగుతానా?
కాలు పట్టుకో.
చూడండి, బాగానే పట్టుకున్నా.
ఈ రాజధానికి పొలం ఇచ్చినప్పుడు కవులన్నా వేయలేదమ్మా.
ఉమ్, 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 ఉమ్.
రెండు సంవత్సరాల నుంచి వేయట్లేదండి బంగారం అంటే పొలాలు ఇచ్చాం. రెండు సంవత్సరాల నుంచి వేయట్లేదు. ఏ పొలాలు ఏంటికి ఇచ్చాం? మేము మాంగారు వస్తేనే ఇచ్చాం.
అవునండి, కరెక్టే.
వాళ్ళని చూసి ఏమీ లేదు. మాకు రేషన్ కార్డులు అసలు పిల్లలకు కూడా లేవు.
ఉమ్, ఉమ్,
రేషన్ కార్డులు ఉండేవాళ్ళవి కూడా మా పిల్లలవి కూడా తీసేశాడు.
ఉమ్.
ఇవాళ రేషన్ కార్డు ఉంటేనే ఏదైనా చేయగలుగుతున్నారు.
అవును, మా పెద్ద అబ్బాయికి కూడా లేదు.
పెన్షన్లు అస్సలు రావట్లేవు,
పింఛన్ రావట్లేదు,
జాబులు లేవు మీ పిల్లలకి అసలు. మీరందరూ కష్టపడుతున్నారు.
పొలాలు ఇచ్చింది జాబులు వస్తాయేమో పిల్లలకి, ఇంటికి ఒకళ్ళకి ఇస్తామన్నారు ఇవాళ పొలాలు
మా పెద్ద అబ్బాయికి కూడా లేదమ్మా కార్డు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇచ్చిన వాళ్ళకి.
ఇద్దరు పిల్లలు, పిల్లలకు కూడా ఒక్కొక్కళ్ళకి ఆరు సంవత్సరాలు, కానీ కార్డు లేదు.
ఉమ్,
అంతకుముందు కార్డు చుట్టూ ఇక్కడ తిరిగాను, మంగళగిరి ఆఫీస్ చుట్టూ కూడా తిరిగా.
ఓ ఇద్దరు పిల్లలు పుట్టినా కూడా వాళ్ళ కార్డులు లేవు.
ఉమ్, ఉమ్.
ఇదిగో అదిగో అన్నారు, కార్డు ఇంత పడికి ఇలా.
ఉద్యోగాలు వస్తే ఇంట్లోనే మా దగ్గర అందుబాటులో ఉంటారని ఆ
ఆ
మరి అందుకేగమ్మా ఈ పొలాలు
రోజున బాబు గారిని నమ్మి ఇచ్చారు.
అదే
వాళ్ళ పిల్లలకు కూడా
లేకపోయినా మా పిల్లలకు
ఇచ్చింది,
ఒక అబ్బాయికి ఆరు
లేకపోయినా మనం సంతానానికైనా
బంగారం అంటే పొలాలు
సంవత్సరాలు, ఒక అమ్మాయి మూడు సంవత్సరాలు.
ఇతర దేశాలు పోయి
ఇచ్చింది.
వాళ్ళ పిల్లలకు కూడా
చదువుకోతే
దానివల్లేనండి, కరెక్టే.
కార్డులు పెట్టలా.
చదువుతారని ఇచ్చామమ్మా పొలాలు.
రోడ్డు అమ్మటి పొలాల్లో బంగారం అంటే పొలాలు ఇచ్చాం.
మంగళగిరిలో పూల తోటలకి రావటం జరిగిందండి. ఇక్కడ ఎంతో మంది మహిళలు మీరు చూస్తున్నారు, వృద్ధులు కూడా చాలా చాలా కష్టపడుతున్నారు.
అల్లాడిపోతున్నారు.
వీళ్ళు చాలా కంగారు పడుతున్నారు, ఎందుకంటే చాలా మంది వాళ్ళ ల్యాండ్స్ ని రాజధాని కోసం ఇవ్వటం జరిగింది. ఇప్పుడు కవులు కూడా పెట్టట్లేరు, వాళ్ళు చాలా కష్టపడుతున్నారు. వాళ్ళకి రేషన్ కార్డులు లేవు, పిల్లలకి రేషన్ కార్డులు అసలు దక్కట్లేవు, బియ్యం సరిగా రావట్లేదు, ఆ ధరలు చాలా పెరిగిపోయాయి. అదే కాకుండా ఇక్కడ అందరినీ చూస్తూ ఉంటే ఇండస్ట్రీస్ చాలా వస్తాయని ఆశతో వాళ్ళు వాళ్ళ ల్యాండ్స్ ఇవ్వటం జరిగింది, రాజధాని కోసం ఇవ్వటం జరిగింది. కానీ ఏమీ రాక వాళ్ళ పిల్లలకి విద్య ఉన్నా కూడా వాళ్ళకి అసలు ఏమీ జాబ్స్ అంటూ ఏమీ దొరకట్లేవు. వాళ్ళు బాగా కష్టపడుతున్నారు. వాళ్ళందరూ తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ సీఎం అవ్వాలని కోరుకుంటున్నారు. వాళ్ళు బాగా చూసి నాకు కూడా చాలా బాధగా ఉంది, ఎందుకంటే వాళ్ళు ఎంత ఆశతో వాళ్ళ భూములన్నీ రాజధాని కోసం వస్తే వాళ్ళ పరిస్థితి చాలా చాలా బాధాకరంగా ఉంది. వాళ్ళు వృద్ధులైనా కూడా ప్రతిరోజు పొద్దున ఇక్కడికి వచ్చి ఇంత కష్టపడుతున్నారు. అది చాలా బాధగా ఉంది నాకు చూడటం. తప్పకుండా వీళ్ళకి మేలే జరుగుతుందని నేను కోరుకుంటున్నాను. వీళ్ళు చాలా ఓపెన్గా వాళ్ళ బాధలన్నీ షేర్ చేసుకున్నారు. తప్పకుండా నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చి, నారా లోకేష్ గారు వచ్చి అందరినీ ఆదుకుంటారని నమ్మకం నేను తెలుపుకుంటున్నానండి.
ఓకే.
జాగ్రత్త.